మహాశివరాత్రి పర్వదినాన్ని కర్నూలులో భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. జగన్నాథ గట్టుపై వెలసిన రూపాల సంగమేశ్వర స్వామి దేవాలయంలో శివరాత్రి సందర్భంగా భక్తులు తెల్లవారుజామున నుంచే పరమశివునికి అభిషేకాలు చేశారు. దర్శనం కోసం భక్తులు బారులు తీశారు. తెలుగుదేశం పార్టీ 16 వార్డుల కన్వీనర్ పెరుగు పురుషోత్తం రెడ్డి ఆధ్వర్యంలో దేవాలయ ఆవరణంలో భక్తులకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. అన్నదాన కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. శివరాత్రి ఉత్సవాలను ఆలయ కమిటీ, దేవాదాయ శాఖ, దిన్నదేవరపాడు గ్రామ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించామని ఆలయ కమిటీ కోశాధికారి వాసుదేవయ్య తెలిపారు. అనంతరం ఆలయ కమిటీ కోశాధికారి వాసుదేవయ్య మాట్లాడారు.
వాళ్ళు కొంచెం లేట్ అయింది. మళ్ళీ ఎవరైనా చిన్న శంకరాయ నమః శివాయ శంకరాయ నమః కేశాయ పూల్యాయ నమః ఆసనాయ వాసాయ నమః.
ఓం శ్రీ నమశివాయ నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. కర్నూలు ప్రజలకి, కర్నూలు చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలకి ఈరోజు శివరాత్రి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. మనకు కర్నూలు నంద్యాల డివైడ్ అయిపోయిన తర్వాత, డిస్ట్రిక్ట్ డివైడ్ అయిపోయిన తర్వాత కర్నూలు డిస్టిక్లో పెద్ద క్షేత్రం శివాలయం ఉండిందంటే మనకు ఒక నంద్యాల, కర్నూలు మాత్రమే ఉంది. నంద్యాల తర్వాత నంద్యాల శ్రీశైలం ఉంది. శ్రీశైలం తర్వాత మనకు కర్నూలులో పెద్ద క్షేత్రము మనకు కర్నూలులోని ఈ రూపాల సంఘం జగన్నాథ ఘాట్ అభివృద్ధి సమితిగా ఉంది. ఇక్కడ శ్రీ గణపతి ఉమా సమేశ్వర సంగమేశ్వర స్వామి సంగమేశ్వరం నుంచి తీసుకొచ్చిన లింగాన్ని ఇక్కడ ప్రతిష్టాపన జరిపించి ఆ రోజు నుంచి కూడా ఇప్పటికి సుమారుగా 23 సంవత్సరాలు అయిపోయింది లింగ ప్రతిష్టాపన జరిగి. అండ్ ఈరోజు కూడా దినదినాభిగా భక్తులు పెరుగుతూ వచ్చి ఈరోజు ఇంత లక్షల మంది ఇక్కడికి రావడం నిజంగా ఆ స్వామివారి అనుగ్రహంతోనే జరుగుతూ ఉంది. ఇక్కడ మనం ఇంత పగడ్బందీగా మనము ఏర్పాటు చేస్తున్నామంటే అన్ని డిపార్ట్మెంట్లు, మా కమిటీ కూడా చైర్మన్గా వచ్చేసి కలెక్టర్ గారు ఉన్నారు. అట్లాగే మా కమిటీ తరపున కానీ జిన్నదేవరపాడు గ్రామ పంచాయతీ, తర్వాత ఎండోమెంట్ డిపార్ట్మెంట్, ఈ ముగ్గురి ఆధ్వర్యంలో మిగతా డిపార్ట్మెంట్స్ అన్నీ కలిసి కూడా సమన్వయంగా కోఆర్డినేషన్ చేసుకుంటూ ఎవరికి కూడా భక్తులు వచ్చిన లక్షలలో వచ్చే జనాభాకి ఎవరికి కూడా ఆటంకం లేకుండా ఇక్కడ ఏర్పాట్లు అయితే చేశాము. కానీ తర్వాత ఈరోజు సాయంత్రము 8 గంటల నుంచి నైట్ మార్నింగ్ వరకు కూడా జాగరణ ఉత్సవాలు జరుగుతాయి. 8 గంటలకు కల్చర్ ప్రోగ్రామ్స్, దాని తర్వాత ప్రవచనం ఉంటుంది, దాని తర్వాత టీటీడీ దేవస్థానం నుంచి హరికథ ప్రోగ్రాం ఉంటుంది, దాని తర్వాత తెల్లవారుజామున 3 గంటలకి శ్రీ శివపార్వతుల కళ్యాణం కూడా జరుగుతుంది. అలాగే ఈరోజు కార్యక్రమం ఇవి. రేపటి ఈవినింగ్ సాయంత్రం 5 గంటలకి రథోత్సవ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి భక్తాదులందరూ కూడా వచ్చి ఆ రథోత్సవంలో పాల్గొని ఈరోజు రాత్రి కూడా శివపార్వతుల దర్శనానికి వచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకోవాల్సింది కోరుచున్నాము.